హాయ్ అండి. హలో. మా మనవరాలు పుట్టినరోజు అండి. ఇగో ఈమె క్లాస్ టీచరు. కేక్ కట్ చేసి ఇచ్చింది. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు. నిన్న నైట్ బర్త్డే అంటే పోయినాము. వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్, మనవరాలు ఫ్రెండ్స్ క్లాస్లో. స్కూల్లో కట్ చేసిందండి. ఎవరైనా ఒక కేక్ తెస్తేనే మా చిన్నప్పుడు మేము ఎగిరి గంతేసేది. అమ్మగారు మూడు కేకులు కట్ చేసిండ్రు. ఇది స్కూల్లో కట్ చేసింది. ఇది వాళ్ళ పేరెంట్స్ తెచ్చి కట్ చేయించిర్రు వైట్. ఇది చూడండి, ఇది వాళ్ళ డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చి కట్ చేయించిర్రు. మూడు కేకులు కట్ చేసింది అమ్మగారు మహారాణి. ఇగో తనే అండి మా ఏంజల్. బాయ్.